భయ్యా రాజాసాబ్ ట్రైలర్ వచ్చింది, నిజం చెప్తున్నా మైండ్ బ్లాక్ అయిపోయింది. నిజం చెప్తున్నా, నాకైతే 2.0 టీజర్ అనే చెప్పేసరికి నేను మాత్రం మైండ్ దొబ్బింది. నిజం చెప్తున్నా, ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఒక్కొక్కళ్ళు కాళ్ళు ఎగరేసుకునేటట్టుంది. నేను ఏదో మారుతి గారు ఏదో సింపుల్గా ఏడుచుకుంటే చెప్తున్నారు, ఎమోషనల్ అయినారు అనుకున్నా, కానీ నిజం చెప్తున్నా చించి పాడేశారు, గుద్ద ర్యాంపేజ్ ఉంది. నిజంగా ట్రైలర్ మాత్రం పగిలిపోయిందని ఒక మాట మాత్రం నాకైతే చెప్పబుద్ధి అయితే నిజంగా గూస్ బంప్స్ వస్తుంది. ఒక టీజర్ ఆ బీజం తమనన్న తాగి కొట్టిందా ఏందన్నట్టు మనకు ఓజీ తర్వాత ఈ లెవెల్లో అనేది ఆ బీజియం ఇవ్వడము వేరే లెవెల్లో ఉంది. అంతేకాకుండా సంజయ్ దత్ గారు దీంట్లో చూపించిన విధానం కానీ, ప్రభాస్ అన్న మాస్ గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ నిజంగా పక్క ప్లానింగ్తో వస్తున్నట్టుంది. నిజం చెప్తున్నా, సంక్రాంతికి వస్తున్న మూవీలలో మాత్రం మ్యాక్సిమం యావరేజ్ టాక్ మాత్రం బాగుందని వచ్చిందనుకో, ఒక్కొక్కరిని బాక్సులు పగిలిపోద్ది. ఏ మూవీ కూడా దీని ముంగట పని చేయదని మాత్రం డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రం గట్టిగా నమ్ముతారు. నేను మాత్రం కాన్ఫిడెంట్గా ఉన్నా ప్రభాస్.